కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ కొండవాగులో బంతి. రచయిత మూలా సుబ్రహ్మణ్యం గారు. మూలా సుబ్రహ్మణ్యం గారు కవి, కథా నవలా రచయిత. పదకొండేళ్ల పాటు బెంగళూరులో ఇంటెల్లో డిజైన్ ఇంజనీర్గా పనిచేసి తర్వాత ఖరగ్పూర్ ఐఐటి నుండి ఎలక్ట్రానిక్స్లో పీహెచ్డీ చేసి ప్రస్తుతం ఐఐటి పాలక్కాడ్లో ఫ్యాకల్టీ మెంబర్గా ఉన్నారు. వీరి కవితా సంపుటాలు ఏటి ఒడ్డున సెలయేటి సవ్వడి, నవల ఆత్మనొక దివ్వెగా, కథా సంపుటి శూన్యంలో పూలు. ప్రస్తుత కథ రచనాకాలం రెండు వేల ఏడు. మరి వినండి మూలా సుబ్రహ్మణ్యం గారి కొండవాగులో బంతి. ఐఐటి ఖరగ్పూర్లో పీహెచ్డీలో చేరిన రెండేళ్లకి ఒక కాన్ఫరెన్స్ పేపర్ ప్రచురించగలిగాను. అది కూడా ఎంతో మంచి పేరున్న ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఆన్ ఎంబెడెడ్ సిస్టంలో. ఈ సంవత్సరం కాన్ఫరెన్స్ ఐఐఎస్సిలో జరుగుతుండటంతో బెంగళూరు వచ్చాను. నా ప్రజెంటేషన్కి మంచి స్పందనే వచ్చింది. ఈ విషయం మా గైడ్కి ఫోన్ చేసి చెప్పాలని బయటకొచ్చి మొబైల్ ఆన్ చేసేసరికి రెండు కొత్త మెసేజ్లు వచ్చాయి. ఒకటి ఎప్పట్లాగే Airtel wishes you a pleasant stay in Karnataka అని, మరొకటి హిమబిందు దగ్గర నుంచి Ravi please call me immediately Bindu అని ఉంది. ముందు గైడ్కి ఫోన్ చేసి విశేషాలన్నీ చెప్పేసి వెంటనే హిమబిందుకు ఫోన్ చేశా. అర్జెంటుగా నన్ను కలవాలట. ఎందుకో కలిసినప్పుడే చెప్తుందట. ప్రస్తుతం భద్రాచలంలో ఉందట. ఆమెని భరించడం కష్టం. ఆమెలో ఒక సెలయేరుతో పాటు ఒక జలపాతం కూడా ఉంది. ఒక్కోసారి వెల్లువెత్తినట్టు మెయిల్స్, ఫోన్స్ కురిపిస్తుంది. ఒక్కోసారి కొన్ని నెలల పాటు మౌనంగా ఉండిపోతుంది. నేను ఇప్పుడు కలవడం కుదరదన్నా తను వినదు. అందుకని ఇవాళ కాన్ఫరెన్స్ అయిపోగానే ఫ్రెండ్ని కలవడానికి వైజాగ్ వెళ్తున్నానని, ఎల్లుండంతా అక్కడే ఉంటానని, ఎల్లుండి వైజాగ్ రాగలిగితే కలవచ్చని చెప్పాను. సరే అయితే Jan twelfth six o'clock R K beach అని చెప్పి పెట్టేసింది.
మొదటిసారి ఆమెని రాజమండ్రిలో కలిశాను. నేను హెర్మిటరీ డాట్ కామ్ వెబ్సైట్కి రాసిన a modern Buddha need not sit under Bodhi tree అన్న వ్యాసం చదివి నాకు మొదటిసారి మెయిల్ చేసింది. నా ఫిలాసఫీ ఆమెకి నచ్చిందని. ఆ తర్వాత మా మధ్య చాలా మెయిల్స్ నడిచాయి. తన ఇష్టాయిష్టాలన్నీ రాసేది. తనకి నదులంటే ప్రాణం అని, భారతదేశంలో నదుల మీద పరిశోధన చేస్తున్నానని, ప్రస్తుతం దక్షిణ గంగా అయిన గోదావరి మీద రీసెర్చ్లో భాగంగా రాజమండ్రిలో ఉన్నానని, వీలైతే కలుద్దామని చెప్పింది. నేను అప్పుడు వింటర్ ఇంటర్న్షిప్ హైదరాబాద్ క్వాల్కామ్ కంపెనీలో చేస్తుండేవాణ్ణి. అది పూర్తి కాగానే తిరిగి ఖరగ్పూర్ వెళ్ళిపోతూ మధ్యలో రాజమండ్రిలో దిగాను. ఆ రోజు నాకు బాగా గుర్తు. సాయంత్రం గోదావరి ఒడ్డున కూర్చున్నాం ఇద్దరం. తను లేత నీలిరంగు చీర కట్టుకుంది. పొట్టి పొడవు, లావు సన్నం కాని రూపం. సంధ్యకాంతి ఆమె మొహం మీద పడి మెరుస్తోంది. కొంచెంసేపు నిశ్శబ్దం తర్వాత, అంత పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాస్తారు కదా, ఏమైనా మాట్లాడండి మరి అంది నవ్వుతూ. మీ మెయిల్స్ అభిప్రాయాలు చూసి మీరేదో జీన్ ప్యాంటు స్లీవ్లెస్తోనూ ప్రత్యక్షం అవుతారనుకున్నా, ఇలా అచ్చ తెలుగు బాపు బొమ్మలా ఉంటారనుకోలేదు అన్నాను. మామూలుగా ఎలా ఉన్నా నది ఒడ్డుకు వచ్చేటప్పుడు మాత్రం చీర కట్టుకోవాలనిపిస్తుందట. అటు చూడండి, గోదావరికి సూర్యుడు బంగారు చీర కడుతున్నాడు అని చూపించింది. నిజంగానే సంధ్యకాంతి గోదావరి మీద పడుతున్న ఆ దృశ్యం అద్భుతంగా ఉంది. ఇంకా నయం, కస్తూరిగా మారి నేనుదుటనే చేరి కడదాకా కలిసుండనా అని సూర్యుడు గోదావరితో పాట పాడుతున్నాడనలేదు అని నవ్వాను. ఆమె నవ్వి, మీ నైలిజం, టావో ఫిలాసఫీ చదివి మీరేదో పరమ జిడ్డుగా బట్టతల గుబురుగెడ్డంతో ఉంటారనుకున్నా. తీరా చూస్తే మీరేమో సర్ఫరోష్లో అమెరికన్ లెవెల్లో ఎంట్రీ ఇచ్చి జంధ్యాల సినిమాలో రాజేంద్ర ప్రసాద్లా జోకులు కూడా వేస్తున్నారు. సరేగాని మీ గురించి చెప్పండి అంది. నా గురించి పెద్దగా చెప్పడానికేమీ లేదండి, చాలా వరకు మీకు తెలిసిందే. రేపే మృత్యువు నా తలుపు తడుతుందని ఊహించుకుని ఇవాళ గడపడం అన్నిటికన్నా నాకు ఇష్టమైన పని. అలా బ్రతకడంలో గొప్ప థ్రిల్లుంది. మ్యాథమెటిక్స్, మ్యూజిక్ నా ప్యాషన్స్ అన్నాను. అయితే మీరు నేను ఇలా సరిగ్గా ఈ సాయంత్రం గోదావరి ఒడ్డును కలుసుకుని కబుర్లు చెప్పుకోవడంలో ఎన్ని కాంప్లికేటెడ్ ఈక్వేషన్స్ సాల్వ్ అయి ఉంటాయో చెప్పుకుంటూ చూద్దాం అని నవ్వింది.
నవ్వినప్పుడు ఆమె కళ్ళు సగం మూసుకుపోతాయి. అమాయకత్వం, కొంటెతనం కలబోసిన కళ్ళు. కోపం వచ్చినప్పుడు కళ్లతోనే అవతలి వ్యక్తిని అదుపులో పెట్టగల కళ్ళు ఈమెవి అనుకున్నాను. ఆమె కళ్ళల్లోకి అలా తదేకంగా చూస్తే బావుండదని చూపులు మరల్చి, నా గురించి అడిగారు గాని మీ గురించి చెప్పనేలేదు అన్నాను. మెయిల్స్లో చెప్తూనే ఉన్నాగా, డాడీ పెద్ద కాంట్రాక్టర్ చెన్నైలో, పక్కా బిజినెస్ మైండెడ్. పోటీ వచ్చిన వాళ్ళని నామరూపాలు లేకుండా చేశాడు. చిన్నప్పుడు ఏదో చిన్న గొడవ చిలికి చిలికి గాలివానలా మారితే అమ్మని పీక పిసికి చంపేసి రెండు నెలలు తిరగకుండానే మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. అంతా సవతి తల్లిని అంత క్రూరంగా ఎందుకు చిత్రిస్తారో అర్థం కాదు. నన్ను మాత్రం కన్నతల్లి కన్నా సవతి తల్లే బాగా చూసుకునేది. నాకు తమ్ముడున్నాడు. చదువు పెద్దగా అబ్బలేదు గాని బిజినెస్లో తండ్రిని మించిన తనయుడు. రోజుకో అమ్మాయితో తిరుగుతాడు. అయితే ఎవరినీ వెంటపడి వేధించడు. పెళ్లి చేసుకుంటానని ప్రేమని అబద్ధాలు కూడా చెప్పడు. అయినా బోలెడు మంది అమ్మాయిలు వాడి చుట్టూ ఎందుకు చేరుతారో ఆశ్చర్యంగా ఉంటుంది. ఇంటి నిండా ఎప్పుడూ నౌకర్లు, కార్లు, ఐశ్వర్యం. వీటన్నిటి మధ్య పెరిగిన నాలో ఏదో అసంతృప్తి. ఈ రీసెర్చ్లో నాకు కొంత ప్రశాంతత లభిస్తోంది. డాడీ నాకెంతో స్వేచ్ఛ ఇచ్చారు. ఇప్పటికీ రీసెర్చ్ అని అదని ఇదని కొన్ని నెలల పాటు ఇంటికి దూరంగా ఉన్నా ఏమీ అనరు. ఇలా ఆమె చెప్పుకుంటూ పోతోంది. నాకెందుకో తన మాటలు వింటుంటే తామర పువ్వు గుర్తొచ్చింది. మౌనంగా ఆలోచిస్తున్న నన్ను చూసి, ఏంటండి మా వాళ్ళ మంచి చెడ్డలు అంచనా వేస్తున్నారా అని అడిగింది. ఒకరు మంచి చెడ్డలు అంచనా వేయడానికి నేనెవరండి, అదేం లేదు అన్నాను. ఆమె వెంటనే, ఈ అమ్మాయి ఏంటి తన వ్యక్తిగత విషయాలు ఎలాంటి సంకోచాలు లేకుండా ముక్కు మొహం తెలియని మొదటిసారి కలిసిన వ్యక్తికి చెప్పేస్తుందనేగా మీ అనుమానం అంది. ఈమె మనుషుల్ని భలే చదువుతుంది అనుకున్నా మనసులో. మరొకసారి నవ్వి, నేను ఎంఫిల్ చదివే రోజుల్లో స్నేహ అని ఒక రూమ్మేట్తో సంవత్సరం పాటున్నాను. అయినా ఒకరి ఇష్టమైన రంగు ఏమిటో కూడా మరొకరికి తెలియదంటే అతిశయోక్తి కాదేమో. ఒంటరితనం ఒక్క దేహానికేనా అంది సూటిగా చూస్తూ. నేనేమీ మాట్లాడలేదు.
ఇంతకీ మీకు ఈ చైనీస్ ఫిలాసఫీ మీద ఆసక్తి ఎప్పుడు కలిగింది అని అడిగింది. అంతకుముందు చాలామందే నన్ను ఆ ప్రశ్న అడిగారు. నిజానికి నాకు ఈ విషయాల మీద ఆసక్తి కలిగి అప్పటికి ఒక సంవత్సరమే అయింది. అప్పటిదాకా నేను కూడా అందరిలాగే ఐశ్వర్యం వెనక, అబద్ధాల వెనక పరిగెత్తిన వాణ్ణే. ఆ దశలో ఒకరోజు రాత్రి అకస్మాత్తుగా చనిపోయినట్టు పీడకల వచ్చింది. ఆ రాత్రి మరి నిద్రపోలేదు. భయంతో వణికిపోయాను. అప్పుడు అనిపించింది, అసలు కలకి వాస్తవానికి తేడా ఏముందని. రెప్పలు తెరిచే వరకు కల కూడా నిజంగా జరిగిందేమో అన్నంతలా కలుగుతుంది. బహుశా మనం నిజం అనుకుంటున్న ఈ జీవితం కూడా మరొక ప్లేన్లో కలేనేమో. అకస్మాత్తుగా నాకేదో రహస్యం తెలిసిపోయిన అనుభూతి. అప్పటి నుండే ప్రవాహానికి ఎదురీదడం మానేసి ప్రవాహంతో పాటు అలా హాయిగా కొట్టుకుపోతున్నాను. అప్పుడే చేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగం మానేసి పిహెచ్డీలో చేరాను. ఈ విషయాలన్నీ ఆమెతో చెప్తే, చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి మీ కథ, అయితే అది కొట్టుకుపోవడం ఎలా అవుతుంది? మీరు సెలయేటితో ఒక పెర్ఫెక్ట్ హార్మోనీలో ఉన్నారు. కొట్టుకుపోవడం అనే పదం తప్పు. It's a kind of ecstasy అంది. సెలయేరంటే గుర్తొచ్చింది, ఇంతకీ నదుల మీద పరిశోధించాల్సినంత ఏముందండి అని అడిగాను. అసలు నా దృష్టిలో పరిశోధించాల్సిన అవసరం లేని విషయం ఏదీ లేదు. ప్రతి దానిలోనూ మనకు తెలియని లోతులు ఎన్నో ఉంటాయి, కాదంటారా అని అడిగి మళ్ళీ కొనసాగించింది. నదుల గురించి ఒక్కో విషయం తెలుసుకుంటుంటే భలే గమ్మత్తుగా ఉంటుంది. మనిషి సంస్కృతి, కళలు, నాగరికత ఇవన్నీ నదులతో ఎలా మమేకమైపోయాయో అని తెలుసుకున్న కొద్దీ పట్టరాని సంతోషం కలుగుతుంది. నిన్నే తెలిసింది, గాంధీగారు తన తల్లి చనిపోయినప్పుడు గోదావరిలో స్నానం చేశారట, తెలుసా అంది. ఈ విషయాలు చెప్తుంటే ఆమె కళ్ళల్లో మెరుపు. అయితే ఫైనల్గా మీరు వైజాగ్లో సెటిల్ అవుతారన్నమాట అన్నా. ఎందుకండి అని అడిగితే, నదులన్నీ చివరికి సముద్రాన్నే కదండి చేరాల్సింది అన్నాను. ఆమె సవ్వడి చేయకుండా నవ్వింది. శీతాకాలపు చలిగాలి నెమ్మదిగా తాకుతోంది. ఆ గాలికి ఆమె ముంగుర్లు నాట్యం చేస్తున్నాయి. రాజమండ్రి దీపాలు గోదాట్లో తమ మొహాలు చూసుకు మురిసిపోతున్నాయి. ఈమె కళ్ళల్లో నన్ను నేను చూసుకు మురిసిపోతున్నట్లే. ఆకాశంలో అక్కడక్కడా పక్షులు, జనం పలచబడుతున్నారు. చాలాసేపు అలా మౌనంగా కూచుండిపోయాం. ఆమెతో మాటలతో పాటు మౌనం కూడా బావుంది.
Silence is ever speaking. నిజమే కాబోలు. ఇలాంటప్పుడు వేడి టీ తాగితే భలే ఉంటుంది కదండి, నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఆమె అంది. అయితే పదండి, అలా నడుస్తూ దగ్గరలో ఏమైనా మంచి హోటల్ ఉందేమో చూద్దాం అన్నా. ఈ మాత్రం దానికి హోటల్ ఎందుకండి, అదిగో అక్కడేదో టీ బండి ఉంది, అక్కడ తాగుదాం పదండి అని తీసుకెళ్ళింది. రెండు టీలు చెప్పాం. చలిగాలి రివ్వును వీస్తోంది. తను అరచేతులు రుద్దుకొని బుగ్గలు కద్దుకుంటోంది. వేడిగా ఉన్న టీ గ్లాసులు జాగ్రత్తగా తీసుకుని ఒకటి ఆమెకు అందించాను. ఆ సాయంత్రం ఆమెతో కబుర్లు చెబుతూ పొగలు కక్కుతున్న టీ తాగడం అదొక అనుభవం. కాలాన్ని కట్టివేసిన ఆ క్షణంలో నిన్న లేదు, రేపు లేదు, ఆమె లేదు, నేను లేను. అనంతంగా విస్తరించిన వర్తమానమే. తర్వాత ఒక రిక్షా మాట్లాడుకుని రాజమండ్రిలో కొంచెంసేపు తిరిగి టిఫిన్ చేసి రాత్రి ఎనిమిదిన్నరకి స్టేషన్కి చేరుకున్నాం. కోరమండల్ ఎక్స్ప్రెస్ సరిగ్గా తొమ్మిదికొచ్చింది. రీసెర్చ్లో భాగంగా తను గోదావరిని వివిధ ప్రాంతాల్లో తీసిన అరుదైన ఫోటోలున్న ఆల్బమ్ నాకు బహుమతిగా ఇచ్చింది. నేను the mighty and mystical rivers of India అనే పుస్తకాన్ని ఇస్తే చూసుకుని కవర్ పేజీని చిన్నపిల్లల్ని తడిమినట్టు తడిమి మురిసిపోయింది. రైలు మెల్లగా కదిలిపోతుంటే ఆమె చేతులూపుతున్న దృశ్యం ఎప్పటికీ మరవలేను. తర్వాత నేను ఖరగ్పూర్ వెళ్ళిపోయి మళ్ళీ నా రీసెర్చ్తో బిజీ అయిపోయాను. ప్రొఫెసర్ నుంచి కూడా చాలా ఒత్తిడి ఉండేది. ఆమె అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండేది. పొరపాటున మా ప్రొఫెసర్ కాస్త ఇబ్బంది పెడుతున్నాడని చెప్తే, మిమ్మల్ని ఇంకెవరో ఎలా ఇబ్బంది పెట్టగలరండి అనేది. తన మాటలు వింటే నేను ఇంకా ఎంతో ఎదగాలనిపించేది. నేను పగలు రాత్రి రీసెర్చ్ ప్రాబ్లం గురించే ఆలోచించేవాడిని. తన నుంచి కూడా సడన్గా మెయిల్స్, ఫోన్స్ ఆగిపోయాయి. బహుశా బిజీగా ఉందేమో అని నేను కూడా మెయిల్ చేయలేదు. తర్వాత ఒకసారి కాశీ నుండి ఫోన్ చేసింది. నీలాచల్ ఎక్స్ప్రెస్లో బయలుదేరుతున్నా, వీలైతే ఖరగ్పూర్లో స్టేషన్కి రమ్మని. ఆమె గొంతులో ఏదో తేడాని నేను గుర్తించకపోలేదు. వెళ్ళాను. చాలా గంభీరంగా ఉంది. ఏంటంత సీరియస్గా ఉన్నారు అని అడిగితే, నది కూడా అప్పుడప్పుడు గంభీరంగా ప్రవహించాలి కదండి అని తత్వశాస్త్రం, సాహిత్యం మనిషిని అవసరమైన సమయాల్లో ఎంతవరకు ఆదుకుంటాయంటారు అంది.
జరగరానిదేదో జరిగిందని తెలుస్తోంది. ఏం జరిగిందండి అని అడిగితే, వాళ్ళ తమ్ముడు ఏదో యాక్సిడెంట్లో చనిపోయాట. చిన్నప్పుడు ఇద్దరు పిల్లల్ని యాక్సిడెంట్ నుంచి తప్పించినందుకు గవర్నమెంట్ వాళ్ళు బ్రేవరీ అవార్డు కూడా ఇచ్చారని, ఇప్పుడు అదే యాక్సిడెంట్కి బలైపోయాడంది. తన చేతిని నా రెండు చేతుల మధ్యకి తీసుకున్నాను. ఆమె నిశ్చలంగా ఉంది. చచ్చు ఓదార్పు మాటలతో ఆ సమయాన్ని కలుషితం చేయదలుచుకోలేదు. మౌనంగానే ఉండిపోయాను. రైలు కదిలిపోయింది. ఈ స్టేషన్లో కొందరిని దించేసినట్టే రైలు తనని కూడా తన స్టేషన్లో దించేసి మౌనంగా కదిలిపోతుంది. ఇంతే, చివరికి మిగిలేదింతే. అనంతానంత వైరుధ్యాల మనిషి జీవితంలో పరమ పవిత్రమైనది మృత్యు ఒక్కటే. పుట్టుక ఎంత సహజమో ఇది కూడా అంతే. లోతుగా చూస్తే చావు పుట్టుక వేరు కాదు. జీవితానికి అర్థమేమిటన్న ప్రశ్నే అర్ధరహితంగా తోచింది ఆ క్షణంలో. జీవితానికి అర్థమేమిటి? జీవితానికి అర్థం జీవించడమే. Life is a random event, a ball in the mountain stream. బరువెక్కిన మనసుతో వెనక్కి వచ్చేశాను. తర్వాత కొన్ని నెలల పాటు ఆమె నుంచి ఎలాంటి సమాచారం లేదు. తను ఏకాంతంగా గడపాలనుకున్నప్పుడు మొబైల్ నెంబర్ మార్చేస్తుంది. ఇంటి నెంబర్ ఎప్పుడూ ఇవ్వదు. అయినా ఆమె ఇంట్లో ఎప్పుడైనా ఉంటేగా. బహుశా ఒక దగ్గర నిలవలేని తత్వమే ఆమెని నదులకి దగ్గర చేసి ఉండొచ్చు. అసలు ఆమె నదుల మీద పరిశోధన చేస్తోందా, లేక తనని తనే శోధించుకుంటోందా? అకస్మాత్తుగా ఏ లోతుల్లోనో ఒక మెరుపు. లోపల బయట చావు పుట్టుక మంచి చెడు ద్వంద్వాలన్నీ మాయమయ్యాయి ఆ క్షణం. హిమబిందుకి అవధుల్లేవు. ప్రకృతిని ఉన్నదున్నట్టు చూస్తుంది. తర్కంతో ముక్కలు ముక్కలుగా కోసి చూడదు. అసలు ఆమె ప్రకృతి వేరు కాదు. సకల జగత్తులోనూ ఆమె నిండి ఉంది. పువ్వులు, పక్షులు, సెలయేళ్ళు, ఆకాశం, హిమబిందు, అంతే. బుద్ధిజంలో చెప్తారు, expand the I in you to fill the entire universe అని. ఈ భావాలన్నీ ఒకచోట చేర్చి non duality and one are not synonyms అని నేను రాసిన ఆర్టికల్ చూసి ఒకరోజు సడన్గా ఫోన్ చేసింది. చాలా చక్కగా రాశారని. తలకావేరి వెళుతోందట.
మిమ్మల్ని చూస్తే నాకు ఈర్ష్యగా ఉంటుంది బిందు. ఒక నదిలో ఉన్న వైరుధ్యాలు మలుపులు మీ జీవితంలో కూడా ఉన్నాయి అంటే ఈర్ష్య, అసూయ మొదలైన పదాలని తుడిచేయాలన్న ప్రయత్నంలో ఉన్న మీరు అనవసరంగా వాటిని గుర్తు తెచ్చుకోకండి. The path is without any difficulty. Go on, just like a ball in the mountain stream. మీరు ఆర్టికల్లో రాసిన విషయాలే అని నవ్వేది. ఇలా ఎన్నో జ్ఞాపకాలు. ఆమెను చూస్తే చదివే కొద్దీ పేజీలొచ్చే నవలలా కనిపిస్తుంది. ఇంతకీ ఇప్పుడు ఇంత అర్జెంటుగా ఎందుకు కలవాలందో ఆమెను అర్థం చేసుకోవడం కష్టం. మిగతా వాళ్ళకి అతి సాధారణంగా కనిపించే విషయాలు ఆమెకి చాలా పెద్ద విషయాలు. మిగతా వాళ్ళకి చాలా గొప్పగా కనిపించే విషయాలకి ఆమె అస్సలు ప్రాధాన్యం ఇవ్వదు. ఒకసారి ఇలాగే ఫోన్ చేసి ఇవాళ ఒక గొప్ప పని చేశాను తెలుసా అంది. ఏమిటని అడిగితే, తెల్లవారుజామున గులాబీ పువ్వు మీద కూర్చుని నన్ను నేను ఫోటో తీసుకున్నా అంది. What an expression! అప్రయత్నంగా మాటలు నా నోట్లోంచి వెలువడ్డాయి. ఏమీ తెలియనట్టు మాట్లాడకండి, నేనిదంతా చేస్తుంటే మీరు దూరం నుంచి చూస్తున్నారు అంది. నేనెప్పుడు చూశానా అనుకుంటుంటే తమరు అప్పుడే నిద్రలేచి ఆకాశంలో మార్నింగ్ వాక్ వచ్చారు, గుర్తులేదా అని నవ్వింది. అప్పటికి నా పేరు రవి అని నాకు గుర్తు రాలేదు. ఎల్లుండి కలిసినప్పుడు కూడా ఇలాంటి మంచు బిందు స్టోరీ ఏదో చెబుతుందని నిర్ధారణకు వచ్చేసి ఆ విషయం గురించి ఎక్కువ ఆలోచించడం మానేసి కాన్ఫరెన్స్లో నిమగ్నమయ్యాను. అదైపోగానే బెంగళూరులో కలవాల్సిన ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని కలిసి మరికొన్ని పనులు పూర్తి చేసుకుని రాత్రి భోజనం చేసి పదకొండు కల్లా బెంగళూరు సెంట్రల్ స్టేషన్కి చేరుకున్నాను. గౌహతి ఎక్స్ప్రెస్ అప్పటికే ప్లాట్ఫామ్ మీద ఉంది. అందులోకి ఎక్కి నా బెర్త్ చూసుకుని కూలబడ్డాను. చాలా అలసటగా ఉండడంతో వెంటనే నిద్ర పట్టేసింది. తెల్లారేసరికి రైలు చెన్నై చేరుకుంది. మొహం కడుక్కొని కాఫీ తాగి కాసేపు పేపర్ చదివి పక్కన పెట్టేశాను. అదేంటో కిటికీ పక్క కూర్చుంటే ఏదీ చదవాలనిపించదు. అలా బయటికి చూస్తూ గంటలు గంటలు గడిపేయొచ్చు. ఇదే కిటికీ పక్కన ఎంతోమంది కూర్చుని ఉంటారు. ఏ ఒక్కరి ఆలోచనలు ఒకేలా ఉండవు. అయినా కిటికీ మాత్రం అమాయకంగా ఎవరికైనా ఒకే దృశ్యం చూపుతుంది. అందరిలాగే నేను కూడా రైలు కిటికీలోంచి అనంతంలోకి విస్తరిస్తుంటాను.
డిసెంబర్ చలిరాత్రి రాజమండ్రిలో నాకు వీడ్కోలివ్వడానికి వచ్చి నేను కిటికీ పక్కన కూర్చున్నప్పుడు ప్లాట్ఫామ్ మీద నిలబడి హిమబిందు అన్న మాటలు ఎందుకో జ్ఞాపకం వచ్చాయి. అక్కడ నేను అనడంలో ఎంత అర్థం ఉంది? కిటికీలోంచి దూరంగా ఏవో శిఖరాల మీద ఆమె ఒక్క క్షణం కనిపించి మాయమైంది. ఇంతకీ ఇంత అర్జెంటుగా ఎందుకు కలవాలందో? వైజాగ్ చేరే వరకు మళ్ళీ అవే ఆలోచనలు. వైజాగ్ చేరేసరికి రాత్రి తొమ్మిదైంది. ట్రైన్ దిగ్గానే తనకు ఫోన్ చేశాను. భద్రాచలంలో అప్పుడే బయలుదేరుతున్నా, ఉదయానికల్లా వైజాగ్లో ఉంటా అని చెప్పింది. మర్నాడు సాయంత్రం ఆరు గంటలకి ఆర్కే బీచ్లోని రామకృష్ణ ఆశ్రమంలో కలవాలని నిర్ణయించుకున్నాం. నేను కొంచెం ముందుగా వెళ్ళాను. ఆశ్రమంలో చాలామంది ధ్యానం చేసుకుంటున్నారు. నేను కూడా ఒక చాప తీసుకుని కూర్చున్నాను. కొంతసేపటికి ఆమె వచ్చింది. మౌనంగా కాసేపు కూర్చున్నాక వెళ్దామా అన్నట్టుగా కంటితోనే సైగ చేసింది. లేచి అలా ఆర్కే బీచ్లోకి నడిచాం. బీచ్లో కూర్చున్నాక, చెప్పండి, ఇంత సడన్గా ఎందుకు కలవాలన్నారు అని అడిగాను. గోదావరికి వరదలొచ్చాయి అంది. వరద రావడానికి కారణం? ప్రతిదానికి కారణాలుండాలనుకోవడం అమాయకత్వం. కానీ ఇంత అకస్మాత్తుగా వచ్చిందంటే బలమైన కారణం ఉండాలి కదా. వరదంటేనే అకస్మాత్తుగా వచ్చేదని, అకస్మాత్తుగా రాని వరద కూడా ఉంటుందేమిటి? మీతో నేను వాదించలేను గాని విషయం చెప్పండి. ఎందుకు అర్జెంటుగా కలవాలన్నారు? అలా రండి దారికి అని నా కళ్ళల్లోకి వెర్రిగా చూస్తూ నా చేతులు పట్టుకుని నన్ను పెళ్లి చేసుకోండి అంది. నేను స్థాణువునైపోయాను ఒక్క క్షణం. ఆమె జీవితంలో ఎవరినీ పెళ్లి చేసుకోదని నా ప్రగాఢ విశ్వాసం. ఆనకట్ట కట్టడం ప్రవాహానికి ఇష్టం ఉండదు. ఇదే విషయం ఆమెతో అంటే, ఇది ఆనకట్ట అని ఎందుకు అనుకుంటున్నారు? సాగర సంగమం అనుకోవచ్చు కదా. కానీ ఆ సముద్రం నేనే అని మీకెందుకు అనిపించింది? నిజం చెప్పండి, మీలో సంగమించే నది ఏమిటన్నది మీకు మాత్రం తెలీదా? మీరు నన్ను ప్రేమించలేదా అంది. కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. చీకటి వెలుగుల సముద్రంతో దోబూచులాడుతున్నాయి. అల్లంత దూరంలో అవని ఆకాశం కలిసిపోయినట్టు భ్రమ.
ఆమెకు చెప్పగలను, ఆమె సమక్షంలో నా హృదయం లయ తప్పుతుందని, నా మాటలు చెల్లా చెదరవుతాయని, ఆంక్షల్లేని ప్రేమలో నేను పూర్తిగా కరిగిపోతానని, నాలో ఒక సముద్రం పొంగి ఆ అలలు ఆమె పాదాల్ని స్పృశించడానికి మౌనంగా పరవళ్లు తొక్కుతాయని, ఆమె సమక్షంలో నేను ప్రతి క్షణం మరణించి మళ్ళీ కొత్తగా జన్మిస్తానని. మీరు నన్ను ప్రేమించలేదా అని అడిగింది. నాకు ఆమెతో చెప్పాలనుంది, నేను ఆమె ప్రేమ వేరు కాదని. కానీ ఆమెకెలా చెప్పగలను? రెండేళ్ల క్రితం నాకు చనిపోయినట్టు వచ్చింది కల కాదని, త్వరలో నిజమవబోతోందని, రేపు మృత్యువు నా తలుపు తడుతుందన్నది ఊహ కాదని, నిజమని, నేనిక ఎన్నాళ్ళో బ్రతకనని ఆమెతో ఎలా?
ఇది కొండవాగులో బంతి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.